అందరికీ నమస్కారం. Welcome to our channel. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంకి వచ్చిన తర్వాత దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. దానికి నిదర్శనంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి ఎన్నో కంపెనీలను ఇప్పటివరకు కూడా దాదాపుగా మీరు గమనించుకుంటే బీపీఎస్ఎల్ లాంటి గొప్ప గొప్ప కంపెనీలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి సుముఖత చూపిస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా పేటీఎం బ్యాచ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్టకి భంగం కలిగించే విధంగా యూట్యూబ్ కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియాలో కొన్ని ఏదైతే వీటికి భంగం కలిగించే విధంగా కొన్ని అసభ్యకరమైన పోస్టులు కూడా పెడతా ఉన్నారు. ఇటీవల దానికి చిన్న ఉదాహరణగా చెప్పుకుంటే యూట్యూబ్ సీఈఓతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అకాడమీకి సంబంధించి కొన్ని విషయాల మీద చర్చ నిర్వహించడం జరిగింది. అయితే దానికి సంబంధించి యూట్యూబ్ కంపెనీ వాళ్ళతో కూడా వీళ్ళు ఆన్లైన్కి సంబంధించి ప్రతి ఒక్క దాంట్లో కూడా అసభ్యమైన పదజాలం పెడుతూ పూర్తిగా వక్రీకరించే విధంగా పోస్టులు పెడతా ఉన్నారు. దానికి సంబంధించి మనతో పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ మేడం గారు మనతో ఉన్నారు. మేడం నమస్కారం.
నమస్తే అండి.
మేడం, ఈరోజు చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ ఈరోజు దేశంలోనే అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తున్నారు. అటువంటిది ఈరోజు వైసీపీ అండ్ కో బ్యాచ్ వాళ్లకు జనాలు ఓడించినా కూడా ఇంకా బుద్ధి కూడా రాకుండా ఆంధ్రప్రదేశ్ని ఎలాగైనా దెబ్బతీయాలని చూస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణగా చెప్పుకుంటే మొన్న గడిచిన 2 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు యూట్యూబ్ సీఈఓ వాళ్ళతో మీటింగ్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో YouTube Academy పెట్టడానికి సిద్ధంగా ఉంది, దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించారని చెప్పేసి. దానికి కూడా వీళ్ళు ఏ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ని, దానికి సంబంధించి మీరు ఏమంటారండి?
YouTube Academy ఏదైతే ఏపీలో పెట్టాలి అని చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు, దానికోసం మీరు చెప్పినట్టు వాళ్ళు ఆన్లైన్లో వారితో మాట్లాడటం జరిగింది. గ్లోబల్ హెడ్ ఎవరైతే ఉన్నారో, అంటే యూట్యూబ్ గ్లోబల్ హెడ్ ఎవరైతే ఉన్నారో నీల్ మోహన్, తర్వాత గూగుల్ ఏపీఏసీ హెడ్ ఎవరైతే ఉన్నారో సంజయ్, ఆయనతో కూడా మాట్లాడటం జరిగింది. మాట్లాడి మీకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మేము ఇస్తాము, మేము టెక్నికల్ సపోర్ట్ చేస్తాము, మీరు వచ్చి ఇక్కడ పెట్టండి, మీకు కావాల్సినవన్నీ చేస్తామని వారు చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే ఏఐ ఒకటి, కంటెంట్ డెవలప్మెంట్, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి, అంటే ఇంకా అంటే టెక్నికల్గా ఏవైతే అవసరం ఉంటాయో వాటన్నింటికి సంబంధించి మీరు ఇక్కడికి రండి, మా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే మేము మీకు కావాల్సినవన్నీ కూడా ఇస్తామని. ఇది ఎందుకు చెప్పారంటే ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడంతా ఏఐ, ఇక్కడ చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తప్ప ఇంకోటి లేదు మనకి.
అవును,
ఏ రకంగా తీసుకున్నా కూడా అందరూ దానికోసం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్ కూడా they are spending money for that. మీరు చూసారంటే చాలామంది ఎంప్లాయీస్ని కూడా తీసేసి పెద్ద పెద్ద కంపెనీలు ఏఐ కోసం, అంటే రీసెర్చ్ కోసం కావచ్చు, లేకపోతే ఏఐ ఎట్లా డెవలప్ చేయాలి, వాటికి చాలా వాళ్ళు ఫండ్స్ ఎక్కువ దానికి అలొకేట్ చేస్తున్నారు. అది ఇటీవల కాలంలో బాగా పెరిగింది. తర్వాత స్టూడెంట్స్ కూడా they are showing more interest on this thing, ఏది ఏఐ చదవాలని. ఎందుకంటే రానున్నది ఎక్కువ ఏఐ కాబట్టి. అంటే అలాగని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి సరిపోతుందా అంటే డెఫినెట్గా సరిపోదు. మనిషి మేధ ముందు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమీ ఎక్కువ కాదు.
కాకపోతే కొన్ని పనులు చేయటంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ముందుంటుంది కాబట్టి దాన్ని కొంతవరకు వాడుకుంటే కనుకైతే మనం త్వరితగతిన రీసెర్చ్ కావచ్చు, మిగిలిన విభాగాలు ఏమైనా ఉంటే వాటిలో కొంచెం పని ముందుకు సజావుగా సాగుతుంది అనేదానికి ఈ ఏఐ అనేది మనకు అంటే అవసరం అవుతుంది అప్పుడు. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్, దేనికి స్కిల్ డెవలప్మెంట్ మనకు కావాలి అంటే ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు క్లియర్ కట్గా చెప్పారు, స్కిల్ డెవలప్మెంట్కి మేము ఇంపార్టెన్స్ ఇస్తాము. అంటే యువతకి ఎస్పెషల్లీ ఎవరికైతే స్కిల్ అంటే వాళ్ళ వాళ్ళకి ఏ ఏ స్కిల్స్ ఉన్నాయో, ఇప్పుడు మనకి ఫస్ట్ టైం స్కిల్ గణన కూడా చేస్తామని చెప్పారు. ఏది తెలుగుదేశం కూటమి అనౌన్స్ చేశారు, సంతకం పెట్టేశారు.
మొన్న సంతకం కూడా పెట్టడం జరిగింది స్కిల్ అసెస్మెంట్ మొదటి సంతకం.
ప్లస్ ఇంకా మొదలవ్వాలి, అది హార్డ్లీ ఇంకా 55 days దాటింది కదండి.
అవును.
One by one they are doing, so one has to wait అంతే. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు స్కిల్ గణన చేసినప్పుడు ఎవరెవరికి ఏ ఏ స్కిల్స్ ఉన్నాయో తెలుస్తుంది కాబట్టి వాళ్ళకి తగినట్టుగా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈ అకాడమీలో ఏర్పాటు చేస్తే వాళ్ళు ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకుని మరి దానికి తర్వాత ఏ రకంగా నియమ నిబంధనలు పెడతారు, తర్వాత వాళ్ళకి ఏమైనా స్టైపండ్ ఇస్తారా, అవన్నీ తర్వాత వచ్చే అంశాలు. అంటే వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పించే ఒక లక్ష్యంతో ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది ముందు వాళ్ళు ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు. అంటే ఆల్రెడీ ఆయన అనుకున్నారు కాబట్టి ఇది ఒక మంచి అవకాశం.
ఓకే.
ఇది యాక్సిడెంటల్గా జరిగినా ఎలా జరిగినా ఇప్పుడు ఈ ఇదేమంటారు YouTube Academy గ్లోబల్ హెడ్తో మాట్లాడటం అనేది అందులో భాగంగా జరగటం అనేది చాలా గొప్ప విషయం. అది ఆయన అనుకోవటం ఏంటి, ఇక్కడ అవకాశం రావటం ఏంటి అంటే మనం తలుచుకోవటంలో ఉంటుంది ఏదైనా కూడా. తలుచుకుంటే తల కింద ప్రత్యక్షం అవడం అంటారు. అట్లాగా ఆయన ఎప్పుడో ఎన్నికల ముందు అనుకోవటం, అది ఈ రకంగా అది కార్యరూపం దాల్చడం అనేది మనందరం కూడా ఆహ్వానించదగ్గ పరిణామం అది. అదేవిధంగా కంటెంట్ డెవలప్మెంట్ అనేది కూడా చాలా అవసరం. అది ఎస్పెషల్లీ అంటే ఇప్పుడు మనకి సోషల్ మీడియా కావచ్చు, అక్కడ కంటెంట్ డెవలప్మెంట్ కావాలి. So for any field content development అనేది అది ఒకవేళ IT అయినా కూడా వాళ్ళకే అవసరమే అది.
అవును.
So how to develop a content అనే దాని మీద కూడా ఒక ట్రైనింగ్ ఇవ్వటం అనేది. సో ఇలా అన్ని రకాలుగా యువతకి ఏది పనికొస్తుంది, ఏ ఏ ఫీల్డ్స్లో వీళ్ళు అవసరం ఉంటుంది చూసి ఆ రకంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం వల్ల వాళ్ళకి త్వరితగతిన ఉద్యోగాలు వస్తాయి. సో అప్పుడు రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్ళాలి అంటే వీళ్ళు స్కిల్ ఉన్నప్పుడు, మనకి కంపెనీలు వచ్చినప్పుడు, పరిశ్రమలు ఏర్పడినప్పుడు ఈ రెండు కోయిన్సైడ్ అయ్యి మనకి యువత, మన యువత రెడీగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఒక భవిష్యత్తు ఇవ్వటానికి అవుతుంది, కంపెనీ డెవలప్ అవుతుంది, మనకి పెట్టుబడులు వస్తాయి. సో not only పెట్టుబడులు, అప్పుడు మనకి దీన్ని ఏమంటారు, సంపద సృష్టించబడుతుంది. ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్ కాబట్టి అంటే వీళ్ళు మాట్లాడే వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారండి. చేతకాని వాడికి చేవ ఎక్కువ అని, చేయలేని వాడు, వాడికి తెలియని వాడు వాడు వాగుతాడు. కానీ అనుభవం ఉన్నవాడు, చెయ్యాలనుకున్నవాడు ఇవేం పట్టించుకోరు.
ఓకే.
సో ఎలా చెయ్యాలి, ఎట్లా లింక్ చేయాలి, సో అది ఏ రకంగా చేస్తే వాళ్ళకి తొందరగా పనులు అవుతాయి, మన రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుంది అనేది వీళ్ళు ఆలోచిస్తారు.
కర్మ కొద్దీ ఏమైందంటే గత ప్రభుత్వం 5 ఏళ్ళు ఏమీ చేయలేదు వైఎస్ఆర్సీపీ. పోనీ చేయలేదయ్యా, తగలేసావు రాష్ట్రాన్ని, సరే నిన్ను ప్రజలు వద్దనుకున్నారు, నోరు మూసు కూర్చోవచ్చు కదా. అంటే నాకు దక్కనిది నీకు దక్కటం ఏంటి? ఇప్పుడు నాకు ఓ కన్ను పోతే పక్కవాడికి రెండు కళ్ళు పోవాలట. ఆ ఇదిలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వెళ్తోంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, Pawan Kalyan సీఎం అయి ఉంటేట, మొన్న చెప్తున్నాడు, నిన్ననా మొన్ననా, Pawan Kalyan సీఎం అయి ఉంటే ఆయన ఆంధ్రప్రదేశ్కి వచ్చేవాడు కాదట, ప్రశ్నించేవాడు కాదట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయ్యాడు కాబట్టి ఆయన భరించలేకపోతున్నాడు. అంటే ఆయనకి అంత చంద్రబాబు అనే పేరు ఆయనకి అంత భరించలేడు ఆయన. వైఎస్ఆర్ని కూడా భరించలేడు ఆయన. కన్న తండ్రినే భరించలేని వాడు చంద్రబాబుని ఏం భరిస్తాడు ఆయన? కాబట్టి అది ఆ జీన్స్లోనే ఉంది అది. అంటే ఆయనలో అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అంటాం చూడండి, అట్లా ఆయన మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అది పుట్టుకతోటే వచ్చింది ఆయనకి.
పుట్టుకతో వచ్చింది అనుకోవచ్చా?
అంటే అక్కడ చంద్రబాబు నాయుడిని అంటున్నారు మనం అనుకోక్కర్లా. ఇప్పుడు తల్లిని భరించలేక పంపించేశాడు. నిన్న ఏమంటున్నాడు, మా అమ్మగారే నన్ను నమ్మట్లేదు అంటున్నాడు. నమ్మే విధంగా నువ్వు చేయలేదు, నీ కర్మ అది. కాబట్టి ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఇన్ని చెప్పుకున్నాం కదండి, ఇప్పుడు అసలైన విషయం ఏమిటంటే మనం ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నదే. ఇప్పుడు ఇన్ని గొడవలు పెడుతున్నాడు కదా ఎవరు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెడుతున్నాడు, కోర్టు కేసులో ఎందుకు వేస్తున్నాడు? ఒక పక్క నాకు సెక్యూరిటీ లేదంటున్నాడు, ఇంకో పక్క 31 మందిని చంపేశారని చెప్పి ఢిల్లీకి వెళ్ళి అక్కడ పెద్ద ఏదో ధర్నా చేశాడు. తర్వాత వినుకొండ వెళ్ళాడు. వినుకొండ ఎందుకు వెళ్ళాడు, అసలు సంబంధమే లేదు. వినుకొండలో చనిపోయిన రషీదు వాళ్ళ అతని ఫ్రెండే ఒకప్పుడు వైసీపీలోనే ఉన్నాడు. ఇద్దరు ఏదో కక్షలతో కొట్టుకున్నారు. కొట్టుకుంటే ఇతను చంపేశాడు అతను, ఎందుకంటే అతని కుటుంబం మీదకి వెళ్ళాడు, ఇతను ఆడవాళ్ళని ఏదో అన్నాడు. ఆ కోపంతో అతను చంపితే దాన్ని రాజకీయం చేసి వైసీపీ కార్యకర్తను చంపేశాడు తెలుగుదేశం అని చెప్పి అక్కడ దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చూశాడు. మొన్న చూస్తే సన్షైన్కి వెళ్ళి అక్కడ పెద్దగా మాట్లాడతాడు. ఇవన్నీ చూసుకున్నాక ఇంకోటి ఏంటంటాడంటే ఎక్కడికి వెళ్ళినా కూడా రాజకీయ ఉపన్యాసాలు ఇస్తాడు, అది కర్మ. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే మీరు గమనిస్తే నాకు సెక్యూరిటీ లేదంటాడు. వినుకొండ వెళ్ళేటప్పుడు ఆ కారు దిగిపోవటానికి కూడా అదే రీజన్. అంటే ఒక ఇష్యూ క్రియేట్ చేయాలి, అంటే ప్రజలని ఒక చూసారా నాకు సరిగా సెక్యూరిటీ ఇవ్వట్లేదు, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు అంటే ఆయన ఎప్పుడూ వినని పదాలన్నీ కూడా గత 5 ఏళ్లలో ప్రజలు వినని పదాలు, ప్రతిపక్షానికి తెలియని పదాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
డైవర్ట్ పాలిటిక్స్ అనుకోవచ్చు, సింపతి కోసం అనుకోవచ్చా?
సింపతి కోసం కాదు, మీరు పొరబడ్డారు. సింపతి ఎలాగా అడుగుతాడు
అంటే మొదటి నుంచి ఆయన ఆ పెట్టింది రాజకీయాల పేరు కదా.
అది ఒకటి. కానీ ఇక్కడ అసలు కీలకమైన విషయం ఏంటంటే రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, రాష్ట్రం పారిశ్రామికంగా ముందంజ వేయకూడదు, అభివృద్ధి పదంలోకి వెళ్ళకూడదు, చంద్రబాబు నాయుడుకి పేరు రాకూడదు, యువతకి ఉద్యోగాలు రాకూడదు, యువత ఎందుకు కాకుండా పోవాలి, వాళ్ళు మళ్ళా ఓట్లు తనకే వెయ్యాలి. మీకు అర్థమైందా? ఇంత లాంగ్ ఇది అతనిలో ఉందన్నమాట. అంటే ప్రజలు ఇది గుర్తించాలని ఎందుకు చెప్తున్నామంటే, వాళ్ళు చదువుకోకుండా అలాగే చిన్న చిన్న తోపుడు బళ్ళు పెట్టుకుని చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాయగూరలు అమ్ముకుంటూ పళ్ళు అమ్ముకుంటూ వాళ్ళు అలా బతకాలి. పానీపూరీలు అమ్ముకుంటూ చేపలు పట్టుకుంటూ బతికితే ఈయనకు ఓట్లు వేయాలి. ఈయన 2 బటన్స్ నొక్కితే ఓట్లు వేయాలి వాళ్ళు. ఇప్పుడు బటన్స్ లేవనుకోండి, అందుకని ఇట్లా సెక్యూరిటీ లేదు అని ఈ మాట మీద పడుతున్నాడు. దీనికి తోడు వైసీపీ సానుభూతి పరులు కావచ్చు, వైసీపీ వాళ్ళ సోషల్ మీడియా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఒక ఎక్స్రే దీనికి స్టేట్మెంట్కి అంతకుముందు నాస్కామ్ కూడా లోకేష్ గారు ఇచ్చారు కదా, మీరు రండి మా రాష్ట్రానికని, వాళ్ళు నెగిటివ్ కమెంట్స్ పెడుతున్నారు. మీరు రాకండి, ఇక్కడ శాంతి భద్రతలు లేవు, ప్రజాస్వామ్యం లేదు రాష్ట్రంలో, మీరు దుష్ప్రచారం చేస్తున్నారు.
దుష్ప్రచారం చేస్తున్నారు మొత్తం.
అందులో చేసిన వాళ్ళందరూ కూడా చూస్తే మీరు ఎక్కువ రెడ్డి అని ఉంటాడు, లేదంటే ఎల్లో ఉగ్రవాదం ఏదో ఉందండి. అంటే వీళ్ళు ఎంత విషం చిమ్ముతున్నారు చూసారా. మనిషి ఎలా ఉండాలంటేనండి, నువ్వు ఏ కులం ఏ మతం అక్కర్లా, నువ్వు ఎవరివైనా కూడా ఏ పార్టీ ఉన్నా రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ఒక భావన మనకి లేదండి. దురదృష్టం అది. ఇది మిగతా రాష్ట్రాల్లో లేదు. మిగతా రాష్ట్రాలు వాళ్ళ భాషను ప్రేమిస్తారు, వాళ్ళ రాష్ట్రాన్ని ప్రేమిస్తారు, వాళ్ళ రాష్ట్రం ఉన్నతికి రావాలని కోరుకుంటారు. వాళ్ళు అవసరమైతే ఈ విభేదాలు పక్కకు పెట్టి ఒకటై కలిసికట్టుగా పోరాడతారు. మన దౌర్భాగ్యం మన తెలుగు వాళ్ళు చేసే ఇదే. ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇక్కడ కేసీఆర్, అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రాలను ఎలా విడగొట్టాలి, మనుషుల్ని ఎలా విడగొట్టాలి, వీళ్ళ మనసులు ఎలా కలుషితం చేయాలి, దీని మీద పెట్టే దృష్టి రాష్ట్ర అభివృద్ధి మీద పెట్టట్లేదు. సో అందుకు తార్కాణం ఇవన్నీ. కాబట్టి ప్రజలు ఇవన్నీ నమ్ముతారని మనం అనుకోవద్దు. చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన అభివృద్ధి ఎలాగ చేస్తారు, ఆయన ఇవేం పట్టించుకోరు. అలాగే లోకేష్ కూడా తన పని తను చేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి ఈ YouTube Academy ఏదైతే ఉందో గ్లోబల్ అకాడమీ ఇక్కడ పెడతారని ఆశిద్దామండి. తప్పకుండా యువతకి మంచి భవిష్యత్తు వాళ్ళు కల్పిస్తారని ఎదురు చూద్దాం.
ఓకే, ఇటువంటి వ్యక్తుల మీద ఎవరైతే సోషల్ మీడియాలో ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నారో వాళ్ళ మీద కూటమి ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా?
తీసుకోవాలండి, నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు ఒకళ్ళ మీద వేటు పడితే రెండో వాడికి బుద్ధి వస్తుంది. కాకపోతే కొంచెం టైం తీసుకుని చేస్తారు అంతే. ఎందుకంటే ఇప్పుడు ఇమీడియట్గా చేసి చూసారా కక్షపూరితం అంటారు. ఇప్పుడు దాన్ని అవకాశంగా తీసుకునేవాడు ప్రతిదాన్ని వాడికి అవకాశంగా మలుచుకుంటాడు. కాబట్టి ముందు పనులు అయ్యాక వీళ్ళ మీద దృష్టి పెడితే బాగుంటుంది.
ఓకే, చాలా మంచి ధన్యవాదాలండి. చాలా చక్కటి విషయాలు మాకు చర్చించినందుకు. చూశారు కదండి, ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి వాటి సంఘటనల గురించి కూడా చక్కటి వివరణ అయితే ఇవ్వడం జరిగింది. మరొక వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.